మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో రవి, ద్వాదశంలో శుక్రుడు. గ్రహయోగం స్వల్పంగా ఉన్నప్పటికీ కూడా సూర్యుడు ఉద్యోగపరమైన, శుక్రుడు ఆర్థికపరమైన విషయాలలో సహకరిస్తారు. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఉద్యోగంలో మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రశంసలుంటాయి. తగినంత ప్రోత్సాహం కూడా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలము. మీ ఆలోచనలు ఉద్యోగరీత్యా ఉన్నత స్థితిని సూచిస్తున్నాయి. అందుకు తగిన కార్యాచరణను రూపొందించండి. బాధ్యతాయుతంగా కర్తవ్యాలను మీరు పూర్తి చేయడం ద్వారా ఆశయం త్వరగా సిద్ధిస్తుంది. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు మేలు చేస్తాయి. వ్యాపారంలో సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని పని చేయండి. కొందరు మనకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి ప్రతి విషయంలోనూ మీ సొంత నిర్ణయాలే మీకు సహకరిస్తాయి. అలాగే ప్రస్తుత పరిస్థితులను గమనిస్తూ తగు విధంగా బుద్ధి చైతన్యంతో సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా ఆటంకాలను అధిగమించవచ్చు. ప్రధాన కార్యాల్లో ప్రతిభను ఉపయోగించండి. అవరోధాలు తొలగి విజయం లభిస్తుంది. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మీ అనుభవం మిమ్మల్ని తప్పనిసరిగా కాపాడుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహాలని ప్రార్థించడం మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహ ధ్యానంతో పాటు నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం నవగ్రహాల దగ్గరుంచి నమస్కారం చేసుకోండి.